కరెంట్ బిల్లు మసీద్కి 100, చర్చికి 100, మందిరానికి 500. ఏంటది? మందిరానికి 100 పెట్టాలి.
కరెక్ట్, అది కరెక్ట్ ఆన్సర్, రైట్ ఆన్సర్.
దేవాలయాల్లో వచ్చినంత డబ్బులు తీసేసుకుంటుంది. తీసుకుని పాస్టర్లకి, ఈ సంఘ విద్రోహ శక్తులు అంటే ఈ రాముణ్ణి, యేసుకి, రాముణ్ణి శివుణ్ణి తిట్టిన ఈ ముల్లాలు మసీదులో గురువులకి ఇస్తుంది. గుళ్ళో డబ్బులు తీసుకొని గాండు గవర్నమెంట్ తీసుకో వాళ్ళ డబ్బులు వాళ్ళకి. మసీదులో డబ్బులు తీసుకొని, దర్గాలో డబ్బులు తీసుకుని, అజ్మీర్ దర్గా, బయ్యవరం దర్గా, ఇసాక్మణి దర్గా, రొట్ల పండుగ దర్గాలో డబ్బులు ఇయ్యాలకి. వాళ్ళు గన్నులు కొనుక్కుంటారు, తలవాలు కొనుక్కుంటారు. గుళ్ళో డబ్బులు తీసుకెళ్లి వాళ్ళకి ఇవ్వడం ఏంటి? ఆడు దేవుడి ప్రసాదం తిన్నాం. అల్లాయే, ఇంకా ఎవడు లేడు దేవుడు. రాముడా ఆడా పనికిమాలోడు పిల్లల్ని తీసుకొని డబ్బులు ఇస్తాం.
ఇస్తాం.
ఇది గాండు గవర్నమెంట్. గుళ్ళో డబ్బులు గుళ్ళు, దేవాలయాలు, ధర్మాలయాలు. ఇతను హిందూ పేదవాడు, ఆ రిక్షాకి బేరాలు లేవు, ఎలక్ట్రికల్ ఆటో కొని ఇవ్వాలా. ఇతను హిందూ, గుడికి వస్తున్నాడు, ఏదైనా హిందూ రాలేదు, ఒక బియ్యం బస్తా ఇవ్వాలా. గుళ్ళో డబ్బులు హిందువులకే ఖర్చు పెట్టాలి. ఇది గాండు గవర్నమెంట్. అందుకే ముల్లాలకి పాస్టర్లకి ఇస్తుంది.
ఇస్తున్నారు.
వాళ్ళేటి కోతి సీతమ్మని లంకను తగిలేస్తాడా? చదువు రామాయణం చదవయ్యా. ఈడేమంటాడు? అల్లా కన్నా గొప్ప లేడు. మక్కాలో కూడా శివలింగమే, మక్కాలో కూడా శివలింగమే ఉంది.
అదిగో, అది రైట్ ఆన్సర్. మక్కలను కూడా శివలింగం.
మరి సరే, నిజమే, మక్కా అల్లా నిజమే. అక్కడ అరేబియా దేశంలో ఏది వేసుకోవాలా? తెల్ల గౌన్ వేసుకుని, రుమాలు వేసుకుని, రింగ్ వేసుకుని 7 ప్రదక్షిణలు చెయ్యాలా. 5 పూట్లే నమాజు. ఏడేటి 7 ప్రదక్షిణలు అంటే వివాహంలో చుట్టూ 7 అడుగులు వేస్తారు. వెంకటేశ్వర స్వామి కొండలు 7, సప్త ఋషులు 7, సప్తవారాలు 7, 7 సార్లే శివలింగం చుట్టూ సాయిబులు తిరుగుతారు.
మక్కాలో కూడా బ్లాక్ స్టోన్ అని అదే
నేను చెప్పాను వినండి. ఇప్పుడు నాకంటే గొప్పడు కాదు ఇక్కడ పోటు కూడా ఎవడు ఉండొచ్చు, నాలాగా ఫైటింగ్ చేసిన వాడు కాదు ఎవడన్నాను. అంచేత మక్కాలోని ఈ పంతులు గారు, గుళ్ళో పంతులు గారు పంచి ఇలా క్రాస్ వేస్తారు. క్రాస్ ఆ బట్టలు వేసుకుని 7 సార్లు తిరుగుతారు. మక్కాలో శివలింగం ఉంది, మక్కాలో బ్రహ్మదేవుడి విగ్రహం ఉంది, మక్కాలో సరస్వతి మాత ఇది ఉంది. వీళ్ళందరూ హిందువులు వచ్చేస్తారని పక్కన పెట్టేశారు. పక్కన పెడితే బ్రిటిష్ వాడు తీసుకెళ్లి లండన్.